చాలా ప్రమాదం ఉంది. దగ్గరికి రండమ్మా.
ఆగమ్మా, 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 ఆగమ్మా.
కాల్చకండి.
ఆగండి రా, ఆగండి.
కెమెరా తెరవకూడదు అడ్డం పెట్టి.
ఎవరు? Camera.
Silence. Roll.
ఏ తీగలు తీసే.
నేనే లెఫ్ట్ పెట్టి మధ్యలో వాళ్ళు కవర్ అయిపోతున్నారు కదా.
ఈ చివర రా.
మన అంజును ఆ అమ్మాయి పేరు అమ్ము కవర్ అయిపోతుంది. మెల్లిగా వెలిగిస్తూ ఉండండి.
ఆగా కెమెరా ఇటు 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 వెళ్ళు.
హలో. వెలిగించండి, వెలిగించండి.
ఫాస్ట్గా.
భూచక్రం వెలిగించరా. ఈలోపు తిరగ భూచక్రం వెలిగించండి. అరే, బయటికి రారా. భూచక్రం వెలిగించండి. మీరు కానీ, మీరు కంటిన్యూ, మీరు కంటిన్యూ.
వెలిగించాడు, వెలిగించు, ఇంకోటి వెలిగించు.
వెలిగించరా, ఇంకోటి వెలిగించు. అరే నువ్వు వెళ్ళి టపాకాయలు కాల్చరా, 1000 వాళ్ళ తీసుకురా. తీసుకో తీసుకో, నువ్వు 1000 వాళ్ళ తీసుకో.
1000 వాళ్ళ తీసుకో.
ఓకే. మళ్ళీ వెలిగిస్తా, చుట్టుముట్టు వెలిగిస్తా, పరిగెత్తుండమా.
ఇంకోటి తీసుకో, కాదు.
అరే, వద్దురా.
పిలిస్తే పిలిచి పలుకుతారా?
Cut cut cut, one more.
Okay.
ఆ అమ్మాయి ఎవరు కనబడదురా.
జాగ్రత్త తల్లి.
అమ్మా ఆల్రెడీ ముందుకు వచ్చేస్తున్నాడు. ముందు ఎక్కడ ఆగారు మీరు?
మీరు టపాసులు కాలుస్తూ ఉండండి. వెళ్ళండి పర్లేదు మేడం. ఏమండి వద్దండి, మిస్సమ్మలు తీసుకురాకండి. మిస్సమ్మలు చాలా ప్రమాదం ఉందండి.
రాకూడదు, నువ్వు వెళ్ళాలి.
వాళ్ళు చెప్పారు కదా అమ్ము రాకూడదు అనేసి. ఏంట్రా?
ఫస్ట్ షాట్లో.